Hello friends, good morning. Organic కాకరకాయలు, దీనివల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. కూరలు కూడా చాలా రుచిగా ఉంటాయి ఫ్రై చేసుకుంటే. వారంలో ఒకటి రెండు సార్లు తింటే కాకరకాయ మనకి అనేక విధమైన అనారోగ్య సమస్యల నుంచి కాపాడుతుంది. ఉదాహరణకి షుగర్ నుంచి, అలాగే క్యాన్సర్ కణాలు పెరగకుండా ఉండటానికి, అలాగే జలుబు, దగ్గు ఇటువంటి సమస్యల నుంచి కూడా ఇది కాపాడుతుంది. వారంలో ఒకటి రెండు సార్లు తింటే మంచిది. అధికంగా తినడం వల్ల కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో హద్దుల్లో తినాలి. ఇది అధిక బరువును తగ్గిస్తుంది. మన పెరట్లో ఒకటి రెండు పాదులు వేసుకుని వారంలో ఒకటి రెండు సార్లు ఈ కాకరకాయని కూరల్లో వాడడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి యూజెస్ చెప్పండి.